హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Teja basics. ఈరోజు మనం ఈ వీడియోలో రు, రు, ఏ, ఏ అక్షరాలతో సరళ పదాలు చూడబోతున్నాము. మనకు రు, రూతో అక్షరాలతో పదాలు తక్కువగా ఉంటాయి కదా ఫ్రెండ్స్. సో చూడండి, రు నం, రుణం, రుణం. ఇక్కడ మనము అన అనేది పలికేటప్పుడు తెలుస్తుంది. నం వేరు, ణం, రుణం. నెక్స్ట్ రూక, రూక, రూక. ఏ the ఎద, ఎద. ఏ ర ఎర, ఎర. ఏ డ ఎడ. ఏ ల ఎల. ఏ చ ట యచట, యచట. ఏ స ర ఎసర, ఎసర. ఏ ద ర ఎదర, ఎదర. నెక్స్ట్ ఏ డ మ ఎడమ, ఎడమ. ఏ క రం, రా పక్కన సున్నా పెడితే రం, ఎకరం, ఎకరం. ఏ గ ర టం, టా పక్కన సున్నా పెడితే టం, ఎగరటం, ఎగరటం. ఏ ద గ డం ఎదగడం, ఎదగడం. నెక్స్ట్ ఏ అక్షరంతో సరళ పదాలు. ఏ క ఏక, ఏక. ఏ ట ఏట, ఏట. ఏ డ ఏడ, ఏడ. ఏ ల ఏల, ఏల. ఏ ల న ఏలన, ఏలన. ఏ మ ర ఏమర, ఏమర. ఈ పదాలను యూజ్ చేసుకుని కూడా మనము కొన్ని పదాలు వాడతాము. ఏమర పాటు.
నెక్స్ట్ ఏడవ, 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 ఏడవ ఎక్కం అని చెప్తూ ఉంటాం కదా. నెక్స్ట్ ఏడవటం, ఏడవటం, ఏడవటం. చూసారు కదా ఫ్రెండ్స్, ఏ అక్షరంతో సరళ పదాలు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching.